Hi, hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఇది కాకరకాయ కారం అండి. ఈ విధంగా రెడీ చేసుకోవటానికి ఏమేం కావాలో అన్నీ చూపిస్తాను. ఇప్పుడు మనం రెడీ చేసుకుందామండి. ఈ విధంగా కారం చేసుకుని స్టోర్ పెట్టుకున్నారంటే చాలా నిలవ ఉంటుందండి కారం. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసుకుందామండి కారాన్ని. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం మనం. చూసారు ఎంత బాగా వచ్చిందో కారం చేసేసింది. ఇలా వస్తుంది చక్కగా. కరివేపాకులు అన్నీ వేసి మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చేసుకుందాం కారం.
హలో, కాకరకాయలు కారం చేసుకుందామండి. ఇప్పుడు ఇవి అరకిలో కాకరకాయలు తీసుకున్నానండి నేను. వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాం మనం. కడిగి ఇక్కడ పెట్టేశాను కాకరకాయలు. ఇలా తీసుకుని సన్నగా ఇట్లా రౌండ్గా ఒక సైజుగా ఇలా కోసుకోవాలండి కాకరకాయ ముక్కలన్నీ మొత్తం కట్ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగండి, ఇట్లా చక్కగా ఇట్లా చక్రాల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. అయిపోయినాయి కటింగ్ చేయటం. ఈ ముక్కలన్నీ ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుని ఇప్పుడు స్టవ్ స్టవ్ వెలిగించుకున్నాం అండి. కళాయి పెట్టేసుకుని స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొద్ది అవసరం లేదండి, ముందు కోపు దినుసులు వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి ఒక పది పదిహేను కాయలు దాకా వేసానండి నేను. ఇప్పుడు అవి ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై చేసేసుకుంటే ఆయిల్ ఎక్కువ లేకుండా ఇలా ఫ్రై చేసుకుంటే వీటిని అయిపోయినాయండి. ఇవి తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీనిలో కొన్ని పచ్చిపప్పు వేసుకుందాము, కొన్ని మినపగుళ్ళు వేసాను. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఈ దోరగా ఫ్రై అయినాయండి. ధనియాలు వేసేసుకుందాం. ఇప్పుడు నూగులు వేసుకుందాం అండి. తెల్ల నూగులు తెల్ల నూగులు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. ఇప్పుడు తెల్ల నూగులు వేసేసాను. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇవి ఫస్ట్లో వేసామనుకోండి మాడిపోతాయి, అందుకని మనం దించుకునే టైంలో వేసుకుంటే కొంచెం ఫ్రై అవుతాయి తేలిగ్గా, సరిపోద్దండి. ఇవన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇప్పుడు దాంట్లోకి జీలకర్ర కూడా వేసుకున్నాము. నేను చిన్న స్పూన్తో మూడు స్పూన్లు వేసాను. ఇవి కూడా ఫ్రై అయినాయండి. ఇంకా ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుందాం. దీంట్లో ఎండు కొబ్బరి పొడి ఉందండి, పొడి వేసి పెట్టుకున్నాను. అది కొంచెం చల్లుకున్నాము వేడి మీదే. అది మంట ఉందనుకోండి మాడిపోతుంది, అందుకని నేను వేడి మీద వేసేసాను. కళ ఎంత బాగా వేడిగా ఉంది కదా, ఇది మిక్సీ చేసిన పొడి కాబట్టి ఈ విధంగా చేస్తే సరిపోద్ది. ఇక ఆ వేడికి అది ఫ్రై అయిపోయింది చూసారా, లేకపోతే మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవి కూడా ఈ ఎండుమిర్చి అన్ని ఫ్రై చేసుకున్నాం కదా, దీనిలోకి పెట్టేసుకున్నాము పొడి అంతా. మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ పోసుకుందాము. కొంచెం ఎక్కువ పోసుకుని వేయించుకోవాలండి ముక్కలన్నీ. ఆయిల్ ఎక్కువ ఉంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట ముక్కలన్నీ. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు ఫ్రై చేసుకుందాం అండి. ఇక అయిపోయింది ఇది కూడా. కరివేపాకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇది కూడా ఈ ప్లేట్లో తీసేసుకుందాం. ఇక ఆయిల్లో ఈ ఆయిల్లో ముక్కలు వేసేసుకుందామండి. ఫ్రై చేసుకున్నాము. బాగా దోరగా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ముక్కల్ని. ఇదిగోండి చూసారా, ఫ్రై అయిపోయినాయి. ఇక ఇవి ఇలా చక్కగా బాగా ఫ్రై అయిపోయిన దాకా వేయించుకుని దీంట్లోకి జారాలోకి తీసేసుకుంటే నూనె అంతా కారిపోతుందండి శుభ్రంగా. ఈ విధంగా మొత్తం తీసేసుకుని ఆయిల్ అంతా దీంట్లోంచి కారిపోతుంది. నెక్స్ట్ ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రై చేసుకుందాము. ఇక అలా పెట్టేస్తే పక్కన అంతలో ఆయిల్ అంతా కారిపోతుందండి. ఈలోపు తతిమా ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాం ఇక. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి చక్కగా. ఇప్పుడు ఇవి కూడా దీంట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంటది కదండి, ఇది మనం ఫ్రై చేసుకున్న ఆయిల్, ఇది మళ్ళీ మనం కాకరకాయలు కొంచెం మామూలుగా వేయించుకున్నట్లు పోసుకోవచ్చు. లేదన్నా పులుసు కూర పెట్టుకున్న కాకరకాయ పులుసు కూర దానిలోకి వాడుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. వీటిని ఇక ఫ్రై చేసి పెట్టుకుంటే ఇవన్నీ ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఇక అయ్యండి, ఇది ఇలా ఇందాక ఫ్రై చేసా కదా, ఇవన్నీ ఇది వేగినాయి. ఇది ఇలా ఇట్లా తునిగిపోవాలి. వేయించినవి కొంచెం చల్లారిపోతే అట్లా తునిగిపోతాయి. కొద్దిగా వేడి తగ్గింగానే వీటిని ఇప్పుడు మనం రెడీ చేసుకుందాం కారం. ఇంకా ఇదిగండి, ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి వేసుకుందాము. రోట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అది వేసుకున్నాము. గాలి బాగా వస్తుందండి, వాన వచ్చేలాగుంది మాకు, విపరీతంగా వస్తుంది. దీనిలో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకున్నామండి. ఆ రాళ్ళు ఉప్పు దానికి సరిపడా వేసుకోవాలి. ఇక వేసేసాను మొత్తం. రాళ్ళు ఉప్పు వేస్తే మిరగాయలు తొందరగా నలుగుతుంది అనమాట.
ఇవన్నీ ఉప్పు కారం చక్కగా అలా నలిగిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. పసుపు ఇదిగో మనం వేయించి పెట్టుకున్నాం కదా కరివేపాకు కొంత వేసుకుని కొంత అట్టు పెట్టుకోవాలి. ఈ ఏడుశనగ పప్పు అండి, ఈ వేయించిన పప్పు అంటాం కదా, ఆ పప్పుని పల్లీల పప్పు అంటాము, అది వేసుకోవాలండి. దీనిలో మనం అవి పల్లీలు కూడా వేసుకోవచ్చు, శనగ విత్తనాలు కూడా వేయొచ్చండి. దీనిలో నేను శనగపప్పు వేస్తున్నాను. కావాలంటే అవి వేసుకోవచ్చు, లేకపోతే ఇవి వేసుకోవచ్చు అండి. పల్లీలు కూడా చక్కగా నలిగిపోయినాయండి. చూసారా పొడి తయారైపోయింది ఇది. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసేసుకున్నాము. ఎందుకంటే ఇది ఎక్కువగా ఉంది కదా కొంచెం పొడి, ఇది నలగవు కదా అవి కూడా వేస్తే అన్ని ఒక్కసారి, అందుకని అది కూడా నలిగినాక అవి ఇవి కలుపుకున్నాం మళ్ళీ. ఇప్పుడు నూగులు అవన్నీ ధనియాలు వేయించాను కదా, అవి వేద్దాం మళ్ళీ, అవి కూడా దంచేసేద్దాం. చాలా బాగుంటుందండి. మిక్సీలో వేసుకోవచ్చు కానీ బాగోదండి మిక్సీలో వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది. ఇలా అయితే ఏంటంటే మనకి చక్కగా కొంచెం పలుకులు పలుకులుగా ఈ పప్పులు ఉన్నాయి కదా, అవి కూడా అక్కడక్కడ కరకర తగులుతూ తింటుంటే చాలా బాగుంటుందండి. అందుకని నేను ఇలా దంచుకుంటున్నాను మిక్సీలో వేసుకోకుండా. ఇవన్నీ నువ్వులు అన్నీ చక్కగా నలిగిపోయినాయండి. ఇప్పుడు ఇది కూడా వేసేద్దాము. ఇంకా అన్ని మంచిగా ఇట్లా దంచేసుకున్నాం. ఇంకా చూసారు పొడి ఎంత బాగా అసలు వాసన వస్తుందండి దంచుతుంటే. ఇలా ఉట్టి పొడి తినేయాలనిపిస్తుంది, ఎంత స్మెల్ వస్తుందంటే బాగా వస్తుంది. ఇప్పుడు కొన్ని చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాం దీనిలో. ఇవ్వండి. ఇప్పుడు అవి కూడా దంచేసేద్దాము మెత్తగా.
ఇప్పుడు చిన్నుల్లిపాయల రెబ్బలు కూడా నలిగిపోయినాయండి దీంట్లో కారంలో. చూడండి చక్కగా పొడి అంతా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీనిలో మనం ఏ పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు వేసేసుకున్నాం. ఇక ఈ పచ్చడండి మనం ఎక్కడికన్నా ఊర్లకు తీసుకెళ్ళడానికి ఎవరికన్నా ఇవ్వడానికి కారం, సారీ పచ్చడి అన్నాను, కారం ఎక్కడికన్నా తీసుకెళ్తే మనం నిల్వ చేసుకోవడానికి బాగుంటుందండి, నిల్వ ఉంటుంది అనమాట ఈ కారం. ఇక ఇవి కూడా ఇలా దంచుకుంటే పచ్చ పచ్చగా దీంట్లో ముక్కలు ఈ కారంలో కలిసిపోతాయండి. ఇక మనకి రెండు నెలలు మూడు నెలలు కూడా ఉంటుందండి ఈ కారం స్టోర్ చేసుకుంటే. రోజు వేసుకున్న ఎక్కడన్నా మనం పిల్లలతో కాలేజీలకి వెళ్తా అలా ఉంటారు కదా పిల్లలు, అట్లా పిల్లలకు కూడా ఈ కారం పంపించచ్చండి, నిలవ ఉంటది. ఇదిగోండి నలిగిపోయింది. ఇలా మరీ మెత్తగా కూడా దంచుకోకూడదు, అట్లా పలుకులు పలుకులుగా తగులుతూ ఉండాలన్నమాట. కాయ కూడా చూడండి ఎలా రెడీ అయిపోయిందో. కాయలు బాగా పచ్చగా ఉన్నాయి కదా, కొంచెం కారం కలరు ఇలా వచ్చింది. ఇది పచ్చటి కాయలు అయ్యేదానికి మనం పట్టు కూడా తీసుకోవాలి కదా, మంచిది కదా, పట్టు తీయకుండా ఉంచితే మంచిది. ఇప్పుడు తత్తిమ కరివేపాకు కూడా దీనిలో వేసి కలుపుకున్నామండి, మిగిలింది. ఓకే అండి, ఇంకా రెడీ అయిపోయింది. దీనిలో ఏమీ వేయవసరం లేదు, మనం ఈ విధంగా చేసుకోవటమేనండి. ఈ కారం నిల్వ చేసుకోండి, చేసుకుని చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ముద్దపప్పు వేసుకుని తింటుంటే ఉంటుందండి ఈ కారం, అసలు సూపర్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటది అలా తింటే. రోట్లో దంచుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీ వస్తుందండి ఇది, మిక్సీలో వేసుకోకుండా రుచిగా ఉంటుంది అనమాట బాగా.
ఇదిగోండి ఈ విధంగా చేసుకోండి. ఇది స్టోర్ చేసుకోవచ్చు మనం, ఒక గాజు సీసాలు వేసుకుని పెట్టుకున్నాం అనుకో. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా కారం. ఇట్లా చేసుకుని మనం గాజు సీసాలో పెట్టుకుని రోజు వేడి అన్నంలో కొంచెం వేసుకుని తినచ్చండి. కాకరకాయ కారం హెల్దీ ఫుడ్ కదా, మంచిది. చేదు తింటే పిల్లలు కూడా చేదు ఉండదండి తింటున్నా గానీ. మనం పచ్చికాయలు కోసి అలా పచ్చకున్నాయి, చిక్కు కూడా తీయకుండా నేను కారం చేశాను, కొంచెం కూడా అసలు చేదు లేదండి, చాలా బాగుంది కారం. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా.
అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి చేసి తిని చూడండి, మీకే అర్థమైద్ది. ఈ విధంగా చేసుకుంటే ఎలా ఉండిద్దో కారం బాగుంటుందండి. పిల్లలకి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి అందరికీ కూడా మంచిది, నిలవక పంపించచ్చు. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. ఓకేనండి, బాయ్.